ఈ కీర్తన భాగాన్ని రాసిన వాడు దావీదు. నేను ప్రసంగం కాదు, కొంచెం బైబిల్ స్టడీ లాగా చెబుతున్నా. ఈ కీర్తన భాగాన్ని రాసిన వాడు భక్తుడైనటువంటి దావీదు. పాటలు పాడేవారు జాగ్రత్తగా వినాల్సిన అంశము కూడా ఇది. మీకు పాటలు పాడేవారు అందరూ కూడా వినాలి. ఆమోసు రాసిన గ్రంథములో అంటాడు, మీరు పాటలు పాడితే మీ ధ్వని ఆలకించను అంటాడు కదా. కారణం ఏంటంటే మీ పెదవుల ద్వారా వచ్చిన ధ్వని దేవుడు ఇష్టపడాలి అంటే మీరు సిద్ధపడాలి, సిద్ధపడి ఆరాధించాలి. చాలామందికి పాటలు అనేసరికి చాలా నిర్లక్ష్యం ఉంటుంది కదా. నిర్లక్ష్యం అంటే పాటలే కదా అంటాం కదా. బైబిల్ ఒక మంచి సింగర్ ఉన్నాడు, మంచి సింగర్. రెఫరెన్స్లు ఇంకేం చెప్తలేదు, నన్ను చూడండి. మంచి సింగర్ ఎవరంటే మంచి డాన్సర్ కాదు, మంచి సింగర్. మంచి సింగర్ ఎవరంటే దావీదు. మంచి డాన్సర్ ఉంది ఒక ఆమె, ఆమె పేరు హెరోదిని. హెరోదిని వాళ్ళ కూతురా? హెరోదిని కూతురు కదా, హెరోదిని కూతురు. ఆమెకు టైటిల్ వచ్చింది ఇయర్ ఆఫ్ the dancer అన్నప్పుడు. కొత్త పేర్లు ఉన్నాయిగా, ఇయర్ ఆఫ్ the dancer. ఆమె ఎవరు ఇచ్చారు? బిరుదు ఎవరు ఇచ్చారు? హేరోదు ఇచ్చాడు, గిఫ్ట్ ఇచ్చాడు. ఏం గిఫ్ట్? యోహాను తలకాయ, అంతేగా. కానీ మంచి సింగర్ ఎవరు అంటే దావీదు. దావీదు పాటకు సంగీతం వాయిస్తే ఆ సంగీతానికి సౌలులో ఉన్న దురాత్మ పారిపోయేది. మంచి సింగర్ ఎవరంటే దావీదు. దావీదు పాట సంగీతాన్ని వాయిస్తుంటే సౌలులో ఉన్న దురాత్మలు వెళ్ళిపోయేటివి. నేను అనుకుంటాను, దురాత్మ వెళ్ళిపోయేదంటే ఎక్కడ దేవుని ఆత్మ ఉంటుందో అక్కడ దురాత్మ ఉండదు, అంతేనా? ఈయన పాట పాడితే వెళ్ళిపోలే, ఆత్మగా పాడుతూ ఉంటే దేవుని సన్నిధి దిగింది కాబట్టి దురాత్మ. అది సంగతి. నువ్వు చక్కగా పాడుతావు, లయగా పాడుతావు, చక్కగా పదాలు పాడుతావు, ట్యూనింగ్గా పాడుతావు అని లేదు బైబిల్లో. ఆత్మలో పాడేవాడు గనక, ఆత్మ సన్నిధి అక్కడ దిగేది కనుక దురాత్మలు ఏమయ్యేటి? పారిపోయేది. నీ పాటల స్వరము ధ్వని అది కావాల. ఇంతకీ మించిన ఆరాధన ఇంకేముంది సంగీతంలో? నేను అనుకుంటాను ఇప్పుడు అన్ని కొత్త కొత్త సంగీతాలు వచ్చాయి కదా, రకరకాల పేర్లు, శంకరాభరణమని, ఆదితాళమని రకరకాల పేర్లు ఉన్నాయి. ఏ జ్ఞానము లేనప్పుడే దావీదు సంగీతం పేర్లు రాశాడు. సంగీతము పేర్లు రాశాడు. ఏ తాళములో పాడాలో చెప్పాడు, ఏ రాగములో పాడాలో చెప్పాడు, ఎవరు పాడాలో కూడా చెప్పేటోడు. దావీదుకున్న చక్కటి టాలెంట్ అది. తీయండి కీర్తన భాగము ఆరవ అధ్యాయ భాగము, ఆరవ అధ్యాయ భాగము దావీదు కీర్తన రాసినప్పుడు ఆరవ అధ్యాయము పై భాగంలో చూడు ఒకసారి, పైన ఫుట్ పైన నోట్లో ఒక పదం ఉంటుంది, ప్రధాన గాయకునికి శుశ్రూష అనకండి, బైబిల్ వాళ్ళు చదవండి అందరూ. ఏ శృతి? అష్టమ శృతి, తంతి వాద్యములతో పాడదగినది దావీదు. ఏ శృతి అట చెప్పండి? ఏ శృతి అట? అష్టమ శృతి. అంటే శృతి పేరు కూడా ఉందాడ, స్ఫూర్తి పేరు కాదు, శృతి పేరు ఉంది. ఏ శృతి అంటే దాని పేరు అష్టమ శృతి. అష్ట అంటే ఎనిమిది. ఈ శృతులలో అష్టమ శృతి అంటే ఎనిమిదవ తాళము, ఏదో సంథింగ్ ఉంటుంది అంతేగా. అష్టమ శృతి. ఈ పాట, ఈ ఆరవ అధ్యాయంలో ఉన్న ఈ పాట అంతా ఏ తాళంలో పాడాలట? ఏ శృతిలో? అష్టమ శృతి. E major, C major, E minor ఇవి కావు. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఏబిసిడీలు ఇవి కదా, సారీ గామా పద. అష్టమ శృతి అంటే తెలుసా? సరిగమలెన్ని? ఏడు. సారీ గామా ప ద ని స. ఎన్నేనే? ఏడా ఎనిమిదా? స రి గ మ ప ద ని. కానీ ఎప్పుడు ఈడ నీ దగ్గర ఆగదు, సాలా ఆగుద్ది మళ్ళా. స రి గ మ ప ద ని స. ఎన్నైనా ఇప్పుడు ఎనిమిది. ఎనిమిది అంటే ఎంత? అష్ట. ప్రతి పాట అష్టమలో ఉంటుందని అర్థం. ఈ సరిగమలన్నీ కలిస్తేనే పాట. ఈ సరిగమలు లేని కాలంలో అష్టమ శృతి పైరు చెప్పిన వాడు దావీదు.
అర్థమైందా? వ్యర్థమైందా? హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా ఒకసారి హల్లెలూయా. కనుక ఏ రాగము తెలవని వాడు, ఏ సంగీతము నేర్చుకోని వాడు, అక్కడున్న రాజభవనములో ఉన్న సంగీత విద్వాంసులకి చెప్పాడు ఏంటంటే, ఈ పాట అష్టమ శృతిలో పాడాలి. మళ్ళా ఎలా వాయించే, దీనికి ఏ వాద్యం వాడాలా? ఇష్టమైన వాద్యాలు కావు. మనకి ఏదైనా డప్పు ఒకటే. కొన్నిసార్లు డప్పులు ఏంటే డౌట్ వస్తుంది, ఇంత పెళ్ళా సావా? పెళ్ళిలో అదే ఉద్యమం, వాళ్ళకు సావులో సావులో కూడా అదే ఉద్యమం. హల్లెలూయా. కనుక ఆ దావీదు రాసిన ఈ కీర్తన రాసేటప్పుడు ఎప్పుడు పాడాలి, ఎలా పాడాలి, ఏ రాగములో పాడాలి, ఏ ఏ రాగములో పాడాలి, ఎవరు పాడాలి, ఎక్కడ పాడాలి అన్న ప్రిపరేషన్ ఇది. అవునా? దీని ఏమంటారు? ప్రిపరేషన్. ఇవి రాస్తూ ఆ పాటలో ఉన్న భావం ఏంటంటే, మరణమైన వారికి నిన్ను గూర్చిన చింత లేదు, జ్ఞాపకం లేదు. మృతులు ఎలా స్తుతిస్తారు నాయన నిన్ను? స్తుతులు చెల్లించాల్సింది మేమే, కనుక నేను నిన్ను ఘనపరుస్తున్నానని పాటల్లో భావాన్ని వ్యక్తపరుస్తూ పాడిన పాట ఇది. ఇప్పుడు చెప్పండి, పాటలు పాడేవారు ఎలా ఉండాలా? సిద్ధపడాలనా వద్దా? సిద్ధపడాలి. పాటలు పాడేవారు సిద్ధపడాలి, పాటలు పాడించేవారు ఇంకా సిద్ధపడాలి. ఈ సిద్ధపాటు లేకపోతే దేవుడట మన స్వరము వినడేమో. చూద్దాం ఒకసారి ఆమోసు రాసిన గ్రంథం అనుకుంటా, ఐదవ అధ్యాయ భాగము, ఐదవ అధ్యాయ భాగము ఇరవై ఎనిమిదవ వచనము చదువుడా. ఆమోసు గ్రంథము పేజ్ నెంబర్ ఏడు వందల యాభై ఏడు, ఇరవై మూడు అన్న సైడ్ నాకే ఉంది, మీ మీ ప్రాబ్లం కాదు అది. మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగనీయుడి. తీసిన బిడ్డ సెవెన్ ఫిఫ్టీ సెవెన్ రైట్, చదువు. మీ పాటల ధ్వని నా యొద్ద నుండి తొలగిన తొలగనీయుడి, మీ స్వరమండలముల నాదము వినుట నాకు. ఇంకెందుకు సావనీక మన పాటలు? మీ స్వరమండల నాదములు వినుట నాకు నచ్చలే అంటే ఎట్టుంది? చెంచా నీళ్ళలో మునిగి చావాలి ఇక మనం.
అంతేనా? అంతేనే కదా. ఈ మాట ఎంత సింపుల్గా ఉందో అంత డేంజర్, అవునా? దీన్ని బట్టి అర్థమైందంటే ప్రిపరేషన్ మన దగ్గర ఉండాలి, అవునా? ఒకవేళ పాట సరిగా రాకపోతే ముందే ఒక పాట వాయిద్యాలు ఉన్న వాళ్ళు పిలుచుకొని ఈ పాట ఈ వాద్యం సెట్ అయిద్దా, ఈ తాళం సెట్ అయిద్దా, దీని అంతా ఏమంటారు? ప్రిపరేషన్ అంటారు. సిగ్గుపడొద్దు, ఎవరో చూడాలి అని కాదు, నీ ధ్వని, నీ పాటల ధ్వని పైన ఆయన మనస్సు పడాలా. ఆమెన్. అంతకు మించిన గొప్ప విశేషమేమి? ఆమెన్. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి గట్టిగా ఒకసారి హల్లెలూయా, హల్లెలూయా. నేను అనుకుంటే సంగీతము విద్వాంసుడైన వాడు దావీదేమోను. దావీదు అడవిలో ఉండి కూడా పాట పాడుతుంటే దేవుని మనసు అక్కడ ఉండేదేమో కదా, అవునా కదా? దేవుని సన్నిధి అక్కడికి వచ్చేదేమో. అందుకే అంటాడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు అని. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పండి హల్లెలూయా. స్వరం చెప్పండి ఒకసారి గట్టిగా హల్లెలూయా. నేను పాడగలుగుతాను అనేది ప్రక్కన పెట్టాలి, నా పాట ఆయనకు నచ్చాలి అనేది పాట, అవునా? నేను పాడగలను అన్నది వేరు. నేను పాట పాడితే నా పాట ఎవరికి నచ్చాలా? దేవునికి నచ్చాలి. ఇది చక్కని పాట. బైబిల్లో దేవుని వాక్యాలు చెబుతున్న మాట ఏంటంటే, అసలు సంగీతం అంతా మూడు వాయిద్యాలతో ప్రారంభమైంది. ఎన్ని వాయిద్యాలు? గడియపడి ఎన్ని వాయిద్యాలు? ఈ ఒకటి గొంతు పెద్దగా ఉంది. అందరూ ఇప్పుడు ఎన్ని వాయిద్యాలు? మూడు రకాల వాయిద్యాలు. ఈ మూడు రకాల వాయిద్యాల్లో మూడు పేర్లు చెప్తాను, మూడు అర్థాలు చెప్తాను, మూడు ఎలా వాయిస్తారో చెబుతాను. ఈ మూడు వాయిద్యాలు ఏమిటంటే, ఒక వాయిద్యం బైబిల్లో దావీదు సిద్ధపరిచిన వాయిద్యం, దాని పేరు పది తంతుల సితార. అందరూ చెప్పండి, ఎన్ని ఏం సితారా? గట్టిగా చెప్పండి, ఎన్ని ఏం సితారా? పది తంతుల సితార అంటే అర్థమైందంటే అది డి షేప్లో ఉంటుంది. డి డి షేప్లో ఉండి దానికి పది తీగలు ఉంటాయి. ఎన్ని తీగలు? అందరూ చెప్పండి, ఎన్ని తీగలు? పది తీగలు ఉంటాయి. ఈ పది తీగలు పది రకాల స్వరాలు ఇస్తుంది, పది రకాల ధ్వని ఇస్తుంది. ఒకటి ఈ పది తంతుల సితారా ధ్వని ద్వారా అనేక వాయిద్యాలు వచ్చాయి. ఈ సితార, పది తంతుల సితార ఈ ధ్వనిని ఏమంటామంటే తీగ ధ్వని అంటారు. తీగ ధ్వని అంటారు. చెప్పండి, ఏ ధ్వని ఇది? తీగ ధ్వని. తీగ ధ్వని అంటే ఏదో తెలుసా? ఎన్ని తీగలు ఉంటాయి? పది తీగలు ఉంటాయి. కానీ అది తీగ ద్వారా వచ్చే సౌండ్ని ఏమంటారంటే తీగ ధ్వనులు అంటారు. చెప్పండి, ఏ ధ్వనులు? ఈ తీగ ధ్వనులు అంటే ఇప్పుడు చాలా ఐటమ్స్ వచ్చాయి. అందులో సితారా, వాయిలన్, గిటార్, అవునా? అడుక్కునేవాడు కూడా ఒకటి పట్టుకొచ్చుకోడు ఇట్ట తీగ, అది కూడా తీగనేగా, అవునా కదా? ఈ తీగల ద్వారా వచ్చే ధ్వనిని, ఈ ధ్వని పేరు ఏంటంటే తీగ ధ్వని అంటారు. ఈ తీగ ధ్వనిని ప్రారంభించిన వాడే దావీదు, అంతేగా? అర్థమవుతుందా? ఏ ధ్వని ఇది? తీగ ధ్వని అంటే చెప్పండి ఒకసారి, ఏ ధ్వని ఇది? తీగ ధ్వని. అందరూ చెప్పండి, ఏ ధ్వని? గట్టిగా హల్లెలూయా. చేతులు పైకి ఒకసారి గట్టిగా హల్లెలూయా. ఏ ధ్వని ఇది? తీగ ధ్వని అంటారు కదా. అందుకే అంటాడు, సంగీతములతో, కీర్తనలతో, తంతి వాద్యాలతో ఆయనను స్తుతించు. పాత పాట కూడా ఉంది, దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని. ఒకటి ఏ ధ్వని అని చెప్పాను? తీగ ధ్వని. రెండవ ధ్వని, ఈ తీగ ధ్వని ద్వారా ఎలా ఉంటాయి అంటే అది మనసుకు చాలా ఉల్లాసంగా ఉంటాయట. అంటే మనసుకు చాలా హ్యాపీగా అనిపిస్తాయట, ఉల్లాసంగా ఉంటాయట. ఉల్లాసం అంటే మన మనసు కొంచెము సంతోషపరిచే విధంగా ఆ ధ్వని వినబడుతుందట. మీరు ఎప్పుడన్నా గిటారు సితారా వాయిస్తూ ఉంటే మనసు ఉల్లాసంగా ఉండి కళ్ళు మూసుకుని ఉంటారు కొందరు. కారణం ఏంటంటే it's a happiness కదా. ఇది ఏ ధ్వని? ఇది తీగ ధ్వని. రెండవ ధ్వని ఉంది ఒకటి. ఆ రెండవ ధ్వని పేరు పాత నిబంధన గ్రంథములోనే అది ప్రారంభించారు. పాత నిబంధన ఆదికాండం, నిర్గమకాండంలోనే స్టార్ట్ అయ్యాయి. దాని పేరు తోలు ధ్వని అంటారు. ఏ ధ్వని? తోలు ధ్వని అంటే ఇప్పుడు మనం వాయించే డ్రమ్ ఉందే, ఇప్పుడు అన్నీ ప్లాస్టిక్ వచ్చాయి. ఇప్పుడు అన్నీ ఇంతకుముందు ఏముంటుండే? తోలు ద్వారా చేస్తుండే, అవునా? డ్రమ్ము కావచ్చు, డప్పు కావచ్చు, కాంగో కావచ్చు, డోలక్ కావచ్చు, తబలా కావచ్చు, చచ్చిపోయినప్పుడు కొట్టే డప్పే కావచ్చు, ఇవన్నీ దేంతో తయారు చేస్తారు? తోలుతో చేస్తారు. తోలుతో వచ్చిన ఈ ధ్వని దీన్ని ఏమంటారంటే తోలు ధ్వని అంటారు. ఏ ధ్వని?
ఇంతకుముందు చెప్పాను, తీగ ధ్వని ద్వారా మనస్సుకు ఉల్లాసం. చెప్పండి, మనస్సుకు ఉల్లాసం. తోలు ధ్వని ద్వారా శరీరానికి ఉల్లాసం. దందన దాన్ని కొడతా ఉంటే ఇటు కాళ్ళు చేతులు ఆగుతాయా? ఆగుతాయా? చెప్పాలా మీరు? తోల్లో ఉన్న గుణం ఏంటంటే శరీరాన్ని రెచ్చగొడుతుంది ఇది. ఎవడైనా రోడ్డు మీద తాగిపోతుంటే వాడి ఆటోమేటిక్ కాళ్ళు డ్యాన్స్ స్టార్ట్ అవుతుంది, స్టెప్పులు పడుతుంటాయి. అవునా? చెప్పరే, అర్థమైందా? ఇది తోలు ధ్వని. అది ఎంత కొడుతుంటే ఈ ఎగురుడు అట్లా వస్తుంది, జనాలు రెచ్చగొడుతుంది, ఉత్తేజపరుస్తుంది. ఇది శరీరానికి ఉల్లాసం, అంతేగా? అవునా కదా? శరీరానికి ఉల్లాసం ఇచ్చేది తోలు ధ్వని. మూడవ ధ్వని ఇంకోటి ఉంది. ఆ మూడవ ధ్వని పేరు గాలి ధ్వని అంటారు. గాలి ధ్వని అంటే గాలి ద్వారా సంగీతం వస్తుంది. ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఫ్లూట్, పిల్లన గురువే, పిల్లన గురువి పీకలు ఇవన్నీ దాంతోటేగా. చిన్న చిన్న పీకలతో కూడా వస్తాయి కదా స్వరాలు, వస్తాయి రావా? వస్తాయి. ఫ్లూట్. దీనికంటే దీనికంటే ముందుగా హార్మోనియం కూడా, ఇంతకుముందు హార్మోనియం కూడా వాయించేది దేంతో వాయిస్తుండే? గాలితో వాయిస్తారు. అది వాయించాలంటే ఒక వైపు నుంచి ఏం కొట్టాలా? గాలి కొట్టాలి. గాలి కొట్టినప్పుడు దాని ఫింగరు ఒక రీడ్ మీద పెట్టినప్పుడు ఆ రీడ్ వెనుకలో రంధ్రాలు ఉంటాయి. ఈ రీడ్ కొట్టగానే వెనుక ఉన్న ఆ హోల్ మీద ఉన్న చెక్క పైకి రాగానే అందులోకి వెళ్ళి స్వరం వచ్చేది. అంటే ఈ స్వరము దేంతో వచ్చింది ఇప్పుడు? హార్మోనియం నుంచి రాలే. హార్మోనియం ఒక ఆయుధం, కానీ గాలి లేకపోతే పనికిరాదు. అంటే ఇప్పుడు ఏ ధ్వని ఇది? దాన్ని పరిగణ పరిగణనలోనికి తీసుకొని సిద్ధపరిచినయే ఈ కీబోర్డ్స్. అర్థమైందా? ఈ కీబోర్డ్స్ కానీ ఇవన్నీ తయారైన అదే మెయిన్ బేస్. కానీ గాలి ద్వారా సిద్ధమైన ధ్వనులు ఇవి. ఆ పాత నిబంధన కాలములో ఉన్న ధ్వని, గాలి ధ్వని ఏదో తెలుసా? పరలోకములో ఆకాశములో సేనలు దూతలు బూరాధ్వని ఊదేవట. సైన్యములకు అధిపతగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతిగానాలు అక్కడే చేశారు. రెండవ రాకడ వచ్చేటప్పుడు బూరాధ్వని, కడబూరా ఉందా? కడబూర మ్రోగుతుంది అని ఉంది. అనగా బూర, బూరధ్వని దేంతోటి అంటే గాలి ద్వారా వచ్చే ధ్వనులు ఇవన్నీ.
ఈ గాలి ద్వారా వచ్చే ధ్వనులన్నీ ఆత్మకు సంబంధించినవట. నీ ఆత్మలో నుంచి పాడాలి అంటే మొదట వచ్చేది నీ గాలితోటే కదా. కనుక ఇది గాలి ద్వారా వచ్చే స్వరాలు, గానాలన్నీ కూడా నీ ఆత్మను ఉత్తేజపరుస్తాయట. తోలు ద్వారా వచ్చే ధ్వనులన్నీ కూడా శరీరాన్ని ఉత్తేజపరుస్తాయట. తీగల ద్వారా వచ్చే ధ్వనులన్నీ కూడా మనస్సుకు ఉత్తేజాన్ని ఇస్తాయి. ఇవన్నీ కలిపి పాటలు పాడితే దేవుని సన్నిధానంలో నీవే ఉత్తేజపరచబడతావు.
అందుకే దావీదు తన యొక్క పాటల్లో
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అందుకే అంటాను, ఏ సంగీతము లేనప్పుడే సంగీతం గురించి రాశాడు కదా. అష్టమ శృతి అంటే ఎనిమిది స్వరాలు, ఎనిమిది సంగీతంలో ఉన్న ఏడు భాగాలు, ఎనిమిది భాగాల గురించి అప్పుడే వర్ణించాడు కదా. అష్టమ శృతి అంటే ఏ పాట పాని అష్టమ శృతి ఉంటుంది. సరి గమ పద నిస్స. ఏమైంది బిడ్డ, మాట్లాడుకుంటారు ఇద్దరు? హల్లెలూయా చెప్పండి గట్టిగా ఒకసారి. హల్లెలూయా. స్వరం ఎత్తండి ఒకసారి గట్టిగా హల్లెలూయా. కనుక దావీదు ఒక మంచి గాయకుడు, మంచి గాయకుడు. ఆ సంగీతమే నేను అనుకుంటాను యేసయ్యను ఆకర్షించిందేమో. అర్థమైందా? ఆ సంగీతమే యేసు దగ్గరికి చేర్చిందేమో అనిపించింది ఒక్కోసారి. కనుక ఎప్పుడు పాటల్ని కూడా చిన్న చూపు చూడకండి కదా. పాటలే యేసుని, దేవుణ్ణి కిందికి దింపింది. అతను ఉన్న చోటుకి దిగి వచ్చింది దేవుని పరిశుద్ధాత్మ. ఆయన ఉన్న చోటుకి వచ్చింది కనుక దురాత్మ వెళ్ళిపోయింది. నీ పాట నువ్వు ఎలా పాడుతున్నావు, నీ గొంతు ఎలా ఉందో లోకము చెప్తా, అబ్బా ఈయన మంచి ఈయన గొంతే లేదు అంటారు కదా. నీ గొంతుతో దేనికి సంబంధం లేదు. నీ పాడే పాటలో ఉత్తేజపరిచే రీతిగా దేవుని ఆనందపరిచే మనస్సు నీకుంటే నేనంటాను, దేవుడే దిగి వస్తాడు.